ట్రాఫిక్ పోలీస్ శాఖ తరఫున నమస్కారంలో దయచేసి ప్రజలు గమనించడం టూ వీలర్ రైడర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ మన మంజాల్లో ఉండే రోడ్లు చాలా చిన్నవి ఉన్నాయి దయచేసి ఎక్కడైనా సందూరంలో కానీ ఎక్కడైనా పార్కింగ్ ఏరియాలో కానీ బండ్లు పెట్టుకోండి మీరేం చేస్తున్నారంటే రోడ్డు మీద నో పార్కింగ్ ఏరియాలో పెట్టేస్తున్నారు నో పార్కింగ్ ఏరియాలో పెట్టేసిన తర్వాత రోడ్డు గడ్డగా ఉన్నాయి కాబట్టి మా ట్రాఫిక్ పోలీసులు ఫైన్లు వేస్తున్నారు మీరు గమనించండి దయచేసి ఒక టూ వీలర్కి మూడు వందల ముప్పై ఐదు రూపాయలు నో పార్కింగ్ పడుతుంది ఒకరోజు మన కూది వచ్చి ఐదు రూపాయలు వస్తుంది కష్టపడి ఏం లేబర్ పని చేస్తుందో కూడా అనవసరంగా నిర్లక్ష్యంగా రోడ్డు మీద పెట్టేసిపోతున్నారు బండ్లు టూ వీలర్ కానీ కార్లు కానీ ప్లాస్టిక్ ఏదైనా షాపులు ఉండే ఫర్నిచర్ షాపు వాళ్ళు లోడ్ తీసుకునే వాళ్ళ వెహికల్ కూడా బొల్లర్ వెహికల్ కూడా రోడ్డుకు సోగం తీసుకుని పోతున్నారు ఎవరిన పోయేటప్పుడు వచ్చేటప్పుడు వేరే ప్రయాణిస్తులకు చాలా ఇబ్బంది ఉంటుంది కాబట్టి మీరు అనవసరంగా లో పార్కింగ్ ఫైన్ వేసుకొని రోజు మీరు కష్టపడే డబ్బంతా గవర్నమెంట్కి చలాన్ రూపంలో కట్టుకోవాల్సిన మాకు కూడా బాధేసింది గవర్నమెంట్ కూడా ఏం చెప్తుందంటే జనాలు కాదు వాళ్ళకు అవేర్నెస్ ఇస్తారని చెప్పి మా జిల్లా ఎస్పీ సునీల్ సార్ గారు చెప్పడం జరిగింది కాబట్టి మేము పెళ్లి పోలీసుకున్న మీకు రిక్వెస్ట్గా చెప్తున్నాము ఏడైనా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ సందుదూర్లో లో పార్కింగ్ ఏరియాలో పెట్టుకోండి మీకు ఏరియా దగ్గర లేకుంటే పెట్రోల్ పంక్ ఆడ పెట్టుకోండి పెట్రోల్ పంక్ ఆడ పెట్టుకుంటే కూడా మీకు సేఫ్గా ఉంటుంది ఎందుకంటే పెట్రోల్ పంక్ ఆట సిసి కెమెరా కూడా ఉంటుంది ఒక రెండు వందలు పెట్రోల్ పెట్టుకుని బండి ఆడు పెట్టున్నారు ఒకటి హ్యాపీగా మీ బండికి ఏం ఇబ్బంది ఉండదు ఇది కూడా మీకే సలహా ఇస్తున్నాను మీకు మంచి అడ్వైస్ చేస్తున్నా దయచేసి లో పార్కింగ్ ఏరియాలో బండ్లు పెట్టేసి పోయే బండ్లకు ప్యాసింజర్ ప్రజలకు ఇబ్బంది పెట్టద్దండి ఎందుకంటే మీరు చాలా బాధపడతారు తర్వాత చల్లన పడిన తర్వాత అలాగే మైనర్ పిల్లలు బండి ఏంటండి మైనర్ పిల్లలు బండి నడిపి చనిపోయారు అనుకోండి సెక్షన్ త్రీ నాట్ ఫోర్ పార్ట్ టూ ప్రకారం ఆ బండి ఓనర్ చేరిపోతారు మైనర్ పిల్లోడు డ్రైవ్ చేసిన దొరికితే ఐదు వేల ముప్పై ఐదు రూపాయలు ఖచ్చితంగా ఫైన్ కట్టాల్సి వస్తుంది కాబట్టి ఈ హాలిడేస్లో మన బండి ఇచ్చేసి ఆ పిల్లలు ఏమైనా యాక్సిడెంట్ అయ్యి కాదు చేతులు విరుగుతున్నారు అనుకోండి పండిటోదు రేపు రోజు మీ పిల్లలు మా మాదిరి ఎస్ఏగా సీఏగా కాలేరు ఎందుకంటే అతను గ్రౌండ్ గ్రోట్ టెస్ట్ హండ్రెడ్ మీటర్స్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ క్వాలిఫై అయితేనే అతనికి జాబ్ వస్తుంది కాబట్టి దయచేసి టూ వీలర్ పిల్లలకి ఏంటండి మేజర్ అయిన తర్వాత బండి ఏంటి మేజర్ అయిన తర్వాతే టూ వీలర్ ఇస్తే ఆ పిల్లోడు సక్సెస్ఫుల్గా రేపు ఫ్యూచర్ తీసుకుంటాడు ఇప్పుడే మైనర్ బండినట్టు యాక్సిడెంట్ అయితే మీ ఫ్యామిలీ వాడు బాధపడతారు కాబట్టి నిన్నొప్పి రిక్వెస్ట్ చేయగలుగుతున్నాము పెళ్లి పోలీసుకుంటా దయచేసి ఆలోచించండి జరిమానా నుంచి తప్పించుకోండి జై హింద్